మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల అంబేద్కర్ కళాభవన్లో మీడియా సమావేశం నిర్వహించిన మాజీ మంత్రి లక్ష్మారెడ్డి జడ్చర్లలో కొత్తగా ఏర్పడిన ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులను ఘనంగా సన్మానించారు. అనంతరం మీడియా సమావేశంలో అనిరుద్ రెడ్డిని ఉద్దేశించి మరోమారు సంచలన వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి లక్ష్మారెడ్డి. నేను ఏ కాంగ్రెస్ నాయకుడికి పోయిన ఫోన్ చేసినట్టు సాక్ష్యాధారాలతో నిరూపిస్తే నువ్వు అడిగినట్టు వచ్చే ఎలక్షన్లో పోటీ చేయనని ప్రతి సవాలు విసిరారు లక్ష్మారెడ్డి. ఒకవేళ నిరూపించకపోతే వచ్చే ఎలక్షన్లో నువ్వు పోటీకి దూరం ఉంటావని ఎదురు ప్రశ్నించారు. అటు ఇటు కాని ఎమ్మెల్యే అంటే నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావని, నేను అన్నది ఒక సినిమాలో పాటను ఉద్దేశించి అన్నాను, కానీ నువ్వు అటు ఇటు కాని ఎమ్మెల్యే అంటే వేరే రకంగా అర్థం చేసుకున్నావు, దానికి నేనేం చేయలేనని అన్నారు.
నేను అటు ఇటు కాని అన్నది పాప ఆయనకు వేరే అర్థమైంది, కానీ నేను అన్నది కాదు. ఓ సినిమాలో ఉంది చూడు, అటు ఇటు కానీ హృదయంతో అని, కమల్ హాసన్ సినిమానా, ఎందుకు రాని తొందర నీకు తిక్క తిక్క ఎందుకు మాట్లాడతామని. నేను గిట్ల దృష్టిలో పెట్టుకొని పాపం నెత్తి పెరగలేదు, చిన్నపిల్లల మాటలు మాట్లాడుతున్నా అన్ని పొద్దున్న లేచి మీకు అనిపిస్తలేదా? నాకైతే అనిపిస్తుంది, ఇదేంద్ర చిన్నపిల్లలు కొట్లాడాక రోజు ఏదో తిక్క తిక్క మాట్లాడు, స్కూల్లో ఏదో మాట్లాడినట్టు తిక్క తిక్క మాట్లాడు, మళ్ళీ అదే మాట్లాడు, అదే డైలాగ్ అదే డైలాగ్. నేను ఆ రోజు అటు ఇటు కానీ అని పేరు పెడితే, అటు ఇటు కానీ అభివృద్ధి అని పేరు పెడితే ఆయన మా వాళ్ళకి ఫోన్ చేసి, ఏ మీ సార్ నన్ను కొజ్జోడు అంటున్నాను అంట. అరే నేను కొజ్జాను లేరా భయ్, ఆల్రెడీ ప్రజలు పబ్లిక్ అనుకుంటారేమో నాకు తెలియదు, కానీ నేనైతే అటు ఇటు కానీ అంటే చిన్నపిల్లలు మా సొత్తు అన్న, అటు ఇటు కానీ హృదయంతోనే పాట. ఇక పోటీ చేయను అని చెప్పు నేను మాట్లాడాను. అసలు ఇది ఏంది ఇట్లా అంటారు ఎవడన్నా? ఇంకేం చెప్పిండంటే మా వాళ్ళకి ఫోన్ చేసిండు లక్ష్మారెడ్డి, మీ ఎమ్మెల్యే చెప్పు నన్ను తిట్టొద్దని చెప్పు అని, మీ ముందలే కదా అన్నాడు కదా. మా వాళ్ళకి ఫోన్ చేసిండు. నేను ఈ సందర్భంగా మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నా, నేను మీ వాళ్ళకి ఎవరికి ఫోన్ చేయలేదు. చేసినట్టు నువ్వే మాట్లాడినా కాబట్టి ఎవరితో మాట్లాడినా ఫోన్ నెంబర్ బయట పెట్టు. నేను ఎవరితో మాట్లాడలే, నువ్వు ఎవరితో మాట్లాడి, నేను ఎవరితో మీ లీడర్లతో, నువ్వు అన్న మా వాళ్ళతో మాట్లాడినావని, నేను మీ వాళ్ళతో ఎవరితో మాట్లాడలే, మా వాళ్ళతో కూడా ఈ టాపిక్ ఎవరు మాట్లాడలే. మరి మీ వాళ్ళతో ఎవరితో నేను మాట్లాడినో ఇది నీది లాస్ట్ అన్నా కావాలి. నీకు ఏమాత్రం తెలివి ఉన్నా నువ్వు నిజంగానే నేను మాట్లాడి నిరూపిస్తే నిజంగా పోటీ చేయను, ఇక అయిపోతుంది కదా నీ భయం అంతా పోతుంది. చిన్న పాయింట్ చెప్పేసా, నువ్వే అన్నావు నేను ఎవరితోనో కాంగ్రెస్ వాళ్ళతో మాట్లాడిండు, నన్ను తిట్టొద్దని అన్నాడు లక్ష్మారెడ్డి అని, అందుకే నేను అంటున్నాను పోటీ చేయకుంటే నేను చేస్తా అని అన్నాడు.
సరే పోయి నువ్వు నేను ఎవరితో మాట్లాడినా నిరూపించాలి. ఉట్టిగానే గప్పాలు కొట్టి మళ్ళీ ఇట్లా ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ వాళ్ళకి క్వశ్చన్లకు సమాధానం చెప్పుకుంటే మాట్లాడాలి, లేచిపోడు ఉరుకుడు కాదు. ఎప్పుడు నిలబడి మాట్లాడుతున్న ఉరుకుడు చేసుడు, స్టేజ్ మీద మాట్లాడు, ఎవరు దొరకకుండా మాట్లాడు కాదు. ఇది అయ్యా మీ అందరు కూడా మీకు కూడా డిమాండ్ చేస్తున్నాను మీ ద్వారా. నేను ఎవరితోని వాళ్ళ కాంగ్రెస్ లీడర్లతో మాట్లాడలేదు. నేను ఎవరితో మాట్లాడినా ఆయన ఖచ్చితంగా పేరు చెప్పాలి. ఉట్టే పేరు చెప్పుడు కాదు, డాటా తీయాలి, ఫోన్ కాల్ డాటా. సీఐకి చెప్తే డాటా 2 నిమిషాలు ఇస్తాడు. ఫోన్ కాల్ డాటా తీసి నేను ఎవరితో మాట్లాడినా, నేను మాట్లాడినట్టు నిరూపితం అయితే నేను నిజంగానే ఇప్పుడే ప్రకటిస్తున్నాను, మీ ముందరకి పోటీ చేయను. మరి నిరూపించకుంటే ఆయన కూడా పోటీ చేస్తాడు, ఏం చేస్తాడు మరి? ఆయన డిక్లేర్ చేయాలి. ఏం చిన్న పిల్లల మాటలు అది చెప్పిన, ఎంతమంది చెప్పిన. మా లీడర్కి ఒక ఆయనకు ఫోన్ చేసి, ఏమబ్బా మీ సార్ నన్ను కొజ్జోడు అంటున్నాడు, ఇట్లా తిడుతున్నాడు అని. అది నువ్వే కదా మొదలుపెట్టినావు, నువ్వు అన్నావు కాబట్టి మా సార్ అన్నాడు, మా ఆయన చెప్పిండు. మరి ఆయన మా లీడర్తో మాట్లాడి నేను వాళ్ళ లీడర్తో మాట్లాడని చెప్తాడు, ఎంతవరకు కరెక్ట్ ఇది? నేను మా ఎవరు ఆయన చెప్పినాక మా లీడర్ ఎవరితో మాట్లాడదో నేను ప్రెస్ మీట్లో మాట్లాడిపిస్తాను. ఇప్పుడు స్పీకర్ పెట్టి మాట్లాడిస్తాను. అంటే ఒక వ్యక్తి తత్వం ఏంది, ఆయన మనస్తత్వం ఏంది, ఆయన మాటలేంది, అసలు మాట ఒక్కదానికైనా శాంక్టిటీ ఉంటుందా? మాట ఒక్కటైనా కరెక్ట్ ఉంది ఆయన మాట్లాడిన దాంట్లో? 2 ఏళ్ళకెళ్ళి ఆరోపణ చేస్తున్నావు, ఆరోపణ చేస్తున్నావు, ఆరోపణ చేస్తున్నావు, ఒకటి ప్రూవ్ లేదు. మళ్ళీ అది పోతే మూడోది మాట్లాడతావు, అది అడిగితే మళ్ళీ నాలుగోది మాట్లాడతావు, తప్పించుకొని పోతావు. ఇది ఏం కథ ఇది? అసలు నిజంగా నాకు బాధ అనిపిస్తుంది, గలీజ్ అనిపిస్తుంది ఈ చిల్లర ఇటువంటి వాళ్ళ గురించి మాట్లాడాలంటే కూడా. అది మంది ఏమనుకుంటారు, ఇంత చిల్లర ఉంది జడ్చర్ల అనే పరిస్థితికి వస్తున్నది. ఇక ఇప్పటి నుంచి మీదే బాధ్యత. మీరు నేను ఎవరితో మాట్లాడానో అది బయటపడేంత వరకు మీరు వెంబడి పడాలి. ఒక్క వార్త కూడా వేరే వార్త రాకూడదు. ఆ సమాధానం రాసినాక మీరు ఏమన్నా రాయండి, ఓకేనా?